హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో అనేది చాలా ముఖ్యమైన వీడియో అండి. వీడియోనైతే తప్పకుండా చూడండి. మీ గోడల్లో ఫ్యూచర్లో పగుళ్ళు రాకుండా చేసే వీడియో అన్నమాట. సో వీటిలో మనకి నైన్ ఇంచ్ వాల్స్ అనేవి కట్టుకుంటూ ఉంటాం, ఫోర్ ఇంచ్ వాల్స్ అనేవి కట్టుకుంటూ ఉంటాం. అయితే వీటి పైన ఖచ్చితంగా ఒక మీటర్ ఎత్తు వచ్చిన తర్వాత, అంటే ఒక మూడు అడుగులు ఎత్తు మనం వాల్స్ అనేవి కట్టుకున్న తర్వాత అవి తొమ్మిది ఇంచుల వాల్స్ కావచ్చు, అలాగే ఫోర్ ఇంచ్ నాలుగు అంగుళాల కట్టుబడితో కట్టుకునే వాల్స్ కావచ్చు. మీరు ఎటువంటి బ్రిక్స్తో కట్టుకున్నా సరే, ఏసీ బ్లాక్స్తో కట్టుకున్నా, సిమెంట్ బ్రిక్స్తో కట్టుకున్నా, రెడ్ బ్రిక్స్తో కట్టుకున్నా కంపల్సరిగా ఇక్కడ చూస్తున్న విధంగా ఒక ఫోర్ ఇంచ్ థిక్నెస్ వచ్చే విధంగా మనం కాంక్రీట్ బెడ్ అనేది వేసుకోవాలి ఖచ్చితంగా. ఇలా వేసుకుంటే కలిగే ఉపయోగాలు తెలుసుకుందాం. అలాగే ఈ విధంగా వేసుకుంటానికి టోటల్గా ఒక టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో మీరు ఒక ఇల్లు అనేది కట్టుకుంటున్నట్లయితే దానికి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. మెటీరియల్ ఎంత ఎంత ఖర్చు అవుతుంది, వర్క్ చేసిన వాళ్ళు ఎంత తీసుకుంటారు అనేది తెలుసుకుందాం. అలాగే థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో మీరు ఇల్లు నిర్మాణం అనేది చేసుకున్నట్లయితే అప్పుడు ఈ బెడ్, కాంక్రీట్ బెడ్ అనేది వేసుకుంటానికి మీకు టోటల్గా ఇంటి మొత్తానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి వీటి యొక్క కాస్ట్, మెటీరియల్ అనేది ఎంత పడుతుంది అనేది చూద్దామండి. వీటికి సంబంధించి జస్ట్ ఈ కాంక్రీట్ అనేది వేసుకుంటానికి ఇందులో మనం ఎయిట్ ఎంఎం బార్స్ అనేవి యూజ్ చేస్తామండి. ఎయిట్ ఎంఎం బార్స్ వచ్చేసరికి టోటల్గా ఒక పదిహేను బార్ల వరకు కూడా పడతాయి అనమాట. అంటే ఒక వాల్లో వచ్చేసరికి మనం ఒక రెండు బార్స్ చొప్పున యూజ్ చేస్తాం. అంటే మీరు వాల్ పొడవు ఎంతైనా ఉన్నాయండి, అందులో మనం తొమ్మిది ఇంచుల వాల్ అనేది వేసుకున్నట్లయితే రెండు బార్స్ అనేవి పెట్టి కాంక్రీట్ మనం వేయటం జరుగుతుంది. ఆ గోడ వచ్చి ఇరవై అడుగులు ఉన్నాయండి, పన్నెండు అడుగులు ఉన్నాయండి, పద్నాలుగు అడుగులు ఉన్నాయండి హౌస్ మొత్తానికి సంబంధించి అనమాట. సో ఇప్పుడు వీటికి సంబంధించి పదిహేను బార్లు పడతాయి. ఒక బార్ ధర వచ్చేసరికి మనకి మూడు వందల ఇరవై రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. సో మనకి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల వరకు కూడా మనకి ఎయిట్ ఎంఎం సువ్వలకి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే సిమెంట్ బ్యాగ్స్ అండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి ఒక పది నుండి పన్నెండు బ్యాగుల వరకు కూడా ఈజీగా పడతాయి అనమాట. సో మనం ఇక్కడ పది బ్యాగులే తీసుకుందాం. పది బ్యాగులు మూడు వందల ఇరవై రూపాయలు చొప్పున మూడు వేల రెండు వందల రూపాయల వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఇసుక కంకరకు వచ్చేసరికి ఒక నాలుగు వేల రూపాయల ఖర్చు అనేది అవుతుందండి. అంటే ఒక అర యూనిట్ కంకర అనుకోండి, ఒక అర యూనిట్ ఇసుక అనుకోండి, కొంచెం తక్కువే పడుతుంది. మొత్తం మీద కలుపుకొని ఒక నాలుగు వేల రూపాయలు అనమాట. అలాగే వర్క్ చేసిన వారికి వచ్చేసరికి ఈజీగా ఇది మొత్తం వన్ డే అనేది పడుతుందండి. ముగ్గురు మేస్త్రులు అలాగే ముగ్గురు హెల్పర్స్ చొప్పున చేస్తారనమాట. ఇంకొక హెల్పర్ అనేది అదనం కూడా పట్టచ్చు. సో వీరికి సంబంధించి ఐదు వేల ఏడు వందల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. మొత్తం కలుపుకొని ఒక టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో మీరు ఒక ఇల్లు అనేది ఈ కాంక్రీట్ బెడ్స్ అనేవి వేసుకోవాలనుకున్నట్లయితే ఇంటి మొత్తానికి కలుపుకొని పదిహేడు వేల ఏడు వందల రూపాయల వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది. అంటే ఇంచుమించుగా పద్దెనిమిది వేల రూపాయలు అనేది బడ్జెట్ అవుతుంది టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఇంటి నిర్మాణం అన్నట్లయితే. అదే మీకు ఇక్కడ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలోనే మీరు ఇంటిని నిర్మించుకుంటున్నట్లయితే ఆ ఇంటికి సంబంధించి మీరు ఈ నైన్ ఇంచ్ కాంక్రీట్ బెడ్లు వేసుకోవాలన్నా అవుట్ సైడ్ వాల్స్ అన్ని కూడా నైన్ ఇంచ్ కాంక్రీట్ బెడ్లు వస్తాయి. అలాగే మనకి ఏవైతే లోపల కొన్ని పార్టీషన్ వాల్స్ వస్తాయో వాటిలో మనం ఫోర్ ఇంచ్ అనేవి కొన్ని యూజ్ చేసుకుంటాం. సో అలా చేసుకుంటేనే మీకు జస్ట్ ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఇంటికి ఒక పదివేల రూపాయల వరకు కూడా ఖర్చు అనేది అవుతుందన్నమాట.
సో ఇలా మనకి కాంక్రీట్ బెడ్స్ ఖర్చు అనేది అవుతుంది. కాకపోతే ఇవి వేసుకోవటం వల్ల మనకు చాలా చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. ఆ ఉపయోగాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాల్ అనేది కడుతున్నారు. ఆ వాల్ అనేది మీకు బేస్మెంట్ లెవెల్ నుంచి స్లాబ్ లెవెల్ వరకు కూడా కడతారు. సో హైట్ వచ్చేసరికి ఒక పదకొండు అడుగులు మనకి గోడ అనేది రావడం జరుగుతుంది. ఇలా పదకొండు అడుగులు మీరు ఓన్లీ గోడ మాత్రమే కట్టుకున్నట్లయితే ఆ గోడలో ఫ్యూచర్లో మనకి కింద ఏదైనా బేస్లో కొంచెం షింకేజ్ అయినా ఇలాంటివి అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటివి అయినప్పుడు మీ వాల్స్ అనేవి ఖచ్చితంగా క్రాక్స్ వచ్చి పడిపోయే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. క్రాక్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఈ బెడ్ అనేది మీరు వేసుకున్నట్లయితే అంటే ప్రతి మీటర్ హైట్లో మనం వేసుకోవచ్చు అనమాట. అంటే మూడు అడుగులు ఎత్తు కట్టుకున్నప్పుడు ఈ బెడ్ అనేది మనం వేసుకోవచ్చు. అలాగే మరొక మూడు అడుగులు అనేది మనం కట్టుకున్న తర్వాత పైన అప్పటికి మనకి ఆరు అడుగులు లేదా ఆరు తొమ్మిది అడుగులు, ఆరు తొమ్మిది ఇంచులు ఆ విధంగా చేసుకున్న తర్వాత ఏడు అడుగుల హైట్లో మనం లింటల్ అనేది పైన పోసుకుంటాం. సో మనకు పైన కట్టుకునే గోడకి మనకి పైన ఉండే లింటల్ అనేది మనకి సపోర్ట్ని ఇస్తుంది. అలాగే లింటల్ కింద ఉండే వాల్ మొత్తానికి కలుపుకొని ఈ కాంక్రీట్ బెడ్స్ అనేవి మనకి సపోర్ట్ని అయితే ఇస్తాయి అన్నమాట. ఇవి వాడుకోవటం వల్ల వాల్స్లో క్రాకులు రావటం అనేది తగ్గుతుంది. అలాగే వాల్ కూడా ఒక యూనిఫామ్గా మనకి కనిపించడం జరుగుతుంది. అంటే గోడ అనేది పైన కొంచెం ముందుకు వంగి ఆ మనకి బెండ్ వచ్చినట్టు కాకుండా గోడంతా కూడా సమాంతరంగా మనకి ఒకే లెవెల్కి రావాలన్నా సరే మనం ఈ కాంక్రీట్ బెడ్స్ అనేవి వేసుకోవడం వల్ల మనకి చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది compound wall. Compound wall four inch wall అనేది బ్రిక్ వాల్ అనేది చేసుకోవడం జరుగుతుంది. దీనికి టాప్ లో ఫోర్ ఇంచ్ అనేది వేయడం జరిగింది. అలాగే వాల్ మధ్యలో కూడా ఫోర్ ఇంచ్ అనేది మనకి బెడ్స్ అనేవి వేసుకోవడం జరిగింది. ఇలా వేసుకోవడం వల్ల మనకి కాంపౌండ్ వాల్స్ లో కూడా క్రాక్స్ అనేవి రాకుండా ఎక్కువ కాలం మన గోడలు అనేవి మనటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే విండోస్ డోర్స్ దగ్గర కూడా ఈ కాంక్రీట్ బెడ్స్ అనేవి మంచి సపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే లింటల్ పైన ఉండే లోడ్ ని మొత్తం కూడా సమానంగా ఉండే విధంగా ట్రాన్స్ఫర్ చేయడంలో ఈ బెడ్స్ అనేవి ఉపయోగపడతాయి. ఈ బెడ్స్ అనేవి వేసుకోకపోయినట్లయితే మీకు గోడ కట్టేటప్పుడే ఆ గోడ అనేది కొంచెం హైట్ వచ్చిన తర్వాత అంటే ఒక ఫోర్ ఫీట్స్ ఫైవ్ ఫీట్స్ వచ్చిన తర్వాత గోడ అనేది ఊగుతూ ఉంటుంది. సో ఇవి వేసుకోవడం వల్ల సపోర్టింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎక్కువ హైట్ కట్టుకునే వాల్స్ లో ఈ సపోర్టింగ్ బెడ్స్ అనేవి వేసుకోవాలండి. అలాగే మనకి పొడవైన వాల్స్ ని నిర్మించుకునే దగ్గర కూడా ఈ కాంక్రీట్ బెడ్స్ ని యూజ్ చేసుకోవాలి. సో ఇవి యూజ్ చేసుకోవడం వల్ల మనకి ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఎవరైతే కొత్తగా ఈ విషయాలు అనేవి తెలుసుకుంటున్నారో తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను.